Praise the Lord. దేవుని నామములో అందరూ కూడా వందనాలు. షాలోమ్, మరణాత. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. అందరూ కూడా బాగున్నారని చెప్పి నమ్ముచు ఉన్నాను. దేవుని నామములో అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారా? దేవుని యొక్క వాక్యాలు అలాగే ప్రార్థన ప్రతి దినము కూడా చేసుకుని మీరు అందరూ కూడా దేవుని నామములో ఎదుగుతున్నారని చెప్పి నమ్ముచు ఉన్నాను. ఈ ఆధ్యాత్మికమైన సందేశాల ద్వారా చాలా మంది కూడా దీవించబడుతున్నారు. దాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వర్తమానంలోకి అందరూ కూడా వెళ్ళిపోదామా? ఇంకా ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వర్తమానంపై మీ అందరి యొక్క ధ్యాస ఉంచండి, మీ ఆలోచనలు పెట్టండి, ఎటువైపు మీ తలంపులు పోనివ్వకుండా చక్కగా దేవుని యొక్క వాక్యం పైనే మీరందరూ కూడా ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నాను. వాక్యం అనేదట ఒక మంచిగా ఎలాగైతే మనకి బాడీ రిపోర్ట్ అనేది ఫుల్ బాడీ రిపోర్ట్ చేస్తారంటే బీపీ, షుగర్ లెవెల్స్ ఎలాగున్నాయి, తర్వాత కొలెస్ట్రాల్ అనేది ఎలాగుంది, పర్సంటేజ్ ఎలాగున్నాయి, హిమోగో హిమోగ్లోబిన్ అన్నీ కూడా బాగానే ఉన్నాయా అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తూ ఉంటారు. మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా వాక్యం అనేది ఒక రిపోర్ట్ లాంటిది. మనం ఎలా నడుస్తున్నాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా ముందుకు అడుగులు వెళ్తున్నాము, మనం వెళ్తున్న మార్గము సరైనదా కాదా అని చెప్పి బోధించేదే దేవుని యొక్క వాక్యము. గనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యం పైన మీరు అందరూ కూడా శ్రద్ధాశక్తులు కలిగి వినవలసిందిగా కోరుచు ఉన్నాయి. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మా గొప్ప దేవ యేసయ్య తండ్రి, నీ మాటలు జీవపు ఊటలు ప్రభువా. నీ మాటలు వింటే మా జీవితంలో అనేకమైన శక్తులు ఏదైతే మాపై దాడి చేస్తుందో ఆ శక్తులు ఎదిరించే శక్తి కేవలము నీ వాక్యము పైనే ఉంది ప్రభువా. నీ మాటలు ప్రతి ఒక్కరు కూడా ఆలకిస్తుండగా ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడండి. నీవు బోధకుడే మాకు బోధించండి ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప గొప్ప మేలులతో వాళ్ళ జీవితాలు ఎల్లప్పుడూ కూడా నింపి ఆశీర్వదింప జయమని యేసే వారి నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ అందరూ కూడా తెరవండి. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన. దయచేసి బైబిల్స్ అందరూ చూద్దాం. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన రెండో వాక్యము చూద్దాం. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలును పోగు చెయ్యువాడు. యెహోవాయే ఇశ్రాయేలును కట్టువాడు, యెహోవాయే మనందరినీ కట్టువాడు. ఈరోజు మనం అందరి యొక్క అంశం, నా వాక్య అంశము ఈ దినముని ఏటి అంటే అన్నిటినీ మన దేవుడు కట్టువాడు. హల్లెలూయా. చాలా మంది కూడా దేవుని యొక్క ప్రణాళికలు ఏవైతే వెళ్తున్నామో ఆ ప్రణాళికలో ఏదైతే కొన్ని విషయాలు మనకి అనుకోలేనివన్నీ కూడా ఎదుర్కొంటున్నామో, ఏవైతే మనకి జరగకూడదని చెప్పి జరుగుతున్నాయో, ఏదైతే కొన్ని విపత్తులు మనపై వస్తున్నాయో, అలాంటి సమయంలో అందరూ కూడా అనుకునే అనుకునేది ఏంటంటే, దేవుడు ఎందుకండి నాశనమును చేస్తున్నాడు, దేవుడు ఎందుకండి పాడు చేస్తున్నాడు, దేవుడు ఎందుకండి మా జీవితాన్ని ఇలాగా నష్టబాటలో నష్టకరమైన మార్గంలో నడిపిస్తున్నాడని చెప్పి చాలా మంది కూడా రకరకాలైన ఆందోళన వాళ్ళ జీవితాల్లో కొనసాగుతూ ఉంటాయి. గమనించండి ప్రియులారా, మన దేవుడు ఎప్పుడు కూడా నాశనానికి కర్త కాదు, కానీ మన దేవుడు అన్ని విధాలు కూడా కట్టువాడుకు కర్త.
మన దేవుడు మన జీవితాల్ని కడతాడు, మన పరిస్థితులను కడతాడు, మన కుటుంబాలని కడతాడు, ఆర్థిక స్థితిని కడతాడు, సంఘాలను కడతాడు, అన్ని విధాలు కూడా భార్యాభర్తలను కడతాడు, పిల్లలు ఒక మంచి మార్గంలో పెట్టుటకు దేవుడు కడతాడు. ఎప్పుడు కూడా మన దేవుడు కూల్చివేయట కానీ, మన దేవుడు నాశనాన్ని చేయుటకు కానీ ఆయన పాత్రుడు కాదు. ఎవరైతే ఆయన మాటకు లోబడకుండా ఉంటారో, ఎవరైతే ఆయన మాటకు విధేయత చూపించకుండా ఉంటారో దేవుడు చాలా అవకాశాలు ఇస్తూ ఉంటారు. నువ్వు మారితే నీకు బాగుంటుంది. నినివే పట్టణపు ప్రజలకు దేవుడు కడదామని ప్రణాళికలో వాళ్ళని నాశనము చేస్తానని చెప్పి యోనా ద్వారా దేవుడు ఎప్పుడైతే ఆ నినివే పట్టణ ప్రజలకు వార్త తెలియజేశాడో వాళ్ళు విన్నారు కాబట్టి వాళ్ళు బాగుపడ్డారు. వాళ్ళు విన్నారు కాబట్టి వాళ్ళ జీవితాల్ని మార్చుకోగలిగారు. అదే కానీ వాళ్ళు కానీ వినకపోయి ఉంటే ఆ నినివే పట్టణం నాశనం అయి ఉండేది. దేవుడు ఆ నినివే పట్టణం వాళ్ళని కట్టడానికి గల కారణము, దేవుడు ఆ నినివే పట్టణం అందరూ కూడా మంచి బాటలోకి నడిపించడం గల మూల కారణం ఏంటంటే యోనా మాటలకు వాళ్ళు విధేయత చూపించారు. యోనా మాటలు అనగా దేవుని మాటలకు వాళ్ళు లోబడి ఉన్నారు గనుక నినివే పట్టణపు ప్రజలను ప్రభు కట్టగలిగాడు. ఈరోజు దేవుడు మాటలు ఎవరైతే, దేవుని మాటలు ఎవరైతే లోబడుతూ ఆయన మాటకు విధేయత కలిగి ఆయన మాటకు అందరూ కూడా విశ్వాసముతో ఎవరైతే వెళ్తారో దేవుడు ఎప్పుడు కూడా మన కట్టడానికి ఇష్టపడతాడు. మళ్ళీ కూల్చివేయడానికో, మన జీవితాలు పాడైపోయడానికో, నీ పిల్లల బ్రతుకులు పాడైపోవడానికో దేవుడు ఎప్పుడు కూడా కర్తగా ఉండడు. ఆయన కట్టడానికి చూస్తాడు. ఈరోజు మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, దేవుడు వేటిని కడతాడు, అసలు దేవుడు ఎలాంటివి కడతాడు, దేవుడు అన్ని విధాలు కూడా కట్టేవాడు కదండి, దేవుడు కట్టేవాడికి కర్తగా ఉన్నాడు కదా, దేవుడు వేటిని కడతాడో ఈరోజు మీ అందరూ కూడా కొన్ని విషయాలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా దేవుడు వేటిని కడతాడు, దేవుడు ఎలాంటివి కడతాడు అన్నట్టు చూసినట్లయితే ఆయన గాయములను కట్టువాడు. హల్లెలూయా. ఆ తర్వాత వచ్చిన ఉంటది కదా కీర్తన నూట నలభై ఏడో కీర్తన మూడో వాక్యంలో ఉంటది, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. గుండె చెదరని వారిని ఏం చేస్తాడట? బాగు చేస్తాడు. వాళ్ళ గాయాలను ఏం చేస్తాడు? కడుతూ ఉంటాడు. ఈరోజు నీ గుండె చెదిరిపోయిందా? మనస్తాపానికి చెందావా? కుటుంబంలో జరగని అన్ని కూడా జరుగుతున్నాయని, కుటుంబంలో వ్యతిరేకతలు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని మానసిక ఒత్తిడి ఎదురవుతున్న నీవు చెదిరిపోయిన గుండెతో ఉన్నావా? ప్రభు చెప్తున్న అద్భుతమైన మాట ఏంటంటే ఆయన కట్టబోతున్నాడు. నీ చెదరని గుండె గుండెను దేవుడు బాగు చేయబోతున్నాడు. నీ మానసిక స్థితిని ప్రభు బాగు చేయబోతున్నాడు. ఆయన గాయములు సైతము, అనారోగ్యంలో ఉన్న సైతం వాళ్ళని కూడా దేవుడు ఖచ్చితంగా కట్టబోతూ ఉన్నాడు. ఏంటి, చనిపోయిన లాజరు ఆ యొక్క సహోదరులైన మార్తా మరియలు ఎప్పుడైతే గుండె చెదిరిపోయి బాధతో ఉన్నారో యేసు ప్రభు వారు వెళ్ళి దర్శించిన తర్వాత చనిపోయిన లాజరు ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి వచ్చాడో ఆ సహోదరులు ఇద్దరు కూడా ఎంత సంతోషంతో పులకరించిపోయారో, ఎంత సంతోషముతో ఆనందముతో ఉండిపోయారో గమనించిన మన దేవుడు చెదరిపోయిన వాళ్ళందరినీ కూడా బాగు చేస్తాడు. ఈరోజు దేవుడు నిన్ను బాగు చేస్తాడు. ఈరోజు నువ్వు ఆయనపై నమ్మకం కలిగి, ఆయనపై విధేయత కలిగి, ఆయనపై విశ్వాసము కలిగి నీ జీవితాన్ని దేవుని గురిలో నడపగలిగితే, నీ జీవితాన్ని దేవుని బాటలో నడవగలిగితే, నీ జీవితాన్ని అన్ని విధాలు కూడా ప్రభువునందు ఆశ్రయముతో, ఎవరి ఆశ్రయంతట? దేవుని ప్రభు ఆశ్రయముతో నడవగలిగితే జీవితం ఒక బాట దేవుడు చూపిస్తూ ఉంటాడు. యోబు జీవితంలో గుండె చెదిరిపోయిన పరిస్థితులు వచ్చే, ఆస్తి కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, అంతస్తులు కోల్పోయాడు, పశువులు కోల్పోయాడు, అన్ని కోల్పోయాడు. దానికన్నా ఎక్కువగా ఎక్కడ బాధపడ్డాడంటే ఆస్తి పోతే పెద్ద బాధపడలేదు కానీ, పశువులు పోతే బాధపడలేదు కానీ, తర్వాత తక్కువ అన్నీ కూడా పోతే బాధపడలేదు కానీ, పిల్లలు చనిపోయినప్పుడు యోబు గారు చాలా మనస్తాపం చెందాడు. తండ్రి కదండి, తండ్రి ఖచ్చితంగా బాధపడుతూ ఉంటాడు. అంత సమయంలో యోబు ఎప్పుడైతే అంత బాధల గుండా వెళ్తున్నాడో, యోబు ఎప్పుడైతే ఆ సమస్య గుండా వెళ్తున్నాడో, ఇప్పటికే పుండుతో ఉన్నాడు, ఇంకా పుండు పైన వేణీళ్ళు జల్లినట్టు అనారోగ్యముతో తన జీవితము మొత్తము కూడా దేవుని అనుమతి అనుమతి చేత జరిగి ఉన్నాడు. ఎంత చెదిరిపోయి ఉండుంటాడు, ఎంత బాధపడిపోయి ఉండుంటాడు. అలాంటి సమయంలో యోబు గారు అన్న పలికిన అద్భుతమైన మాట చూస్తారా? యోబు గ్రంథము ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో అంటాడు, ఆయన గాయపరిచి గాయములను కట్టును, ఆయన గాయమును చెయ్యును, ఆయన చేతులే స్వస్థపరచును. ఈ మాట ఎవరైనా చెప్పగలరండి? గమనించండి, ఎంత అద్భుతంగా యోబు ఇక్కడ సాక్ష్యం ఇచ్చాడంటే, గాయాలు గాయాలు తెచ్చేది ఆయన, గాయాలు వచ్చేది ఆయన వల్లే, ఆ గాయాలు కూడా ఆయన కడతాడు. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే యోబుకి గాయం చేయడం ఎందుకు, మళ్ళీ యోబుని స్వస్థపరచడం ఎందుకు? యోబుని అంత రీతిగా తన జీవితంలో ఆ కురుపులతో గుండె చెదిరిపోయి అన్ని గాయాలు చేసి మళ్ళీ దేవుడు ఎందుకు వాళ్ళందరూ కూడా స్వస్థపరచడు, మళ్ళీ ఎందుకు యోబుని రెండింతలు దీవించాడు, అలాగే ఉంచేయచ్చు కదా. గమనించండి, ప్రతి భక్తుడి జీవితంలో దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడు. ఈ పరిశీలన మన ఆధ్యాత్మిక జీవితానికి ఒక పాఠాలుగా ఉంటాయి. యోబు జీవితం మనకి ఎంత పెద్ద పాఠం నేర్పుతుందండి. యోబు యొక్క జీవితం అంతా కూడా తన స్నేహితుల యొక్క ప్రశ్నలు, తన భార్య యొక్క ప్రశ్నలు, యోబు నడిచిన విధానాలు, యోబు యొక్క యథార్థత ఎంత మనకి పాఠాలు నేర్పుతూ ఉన్నది. ప్రతి భక్తుడి జీవితంలో, ప్రతి ఒక్క భక్తి జీవితంలో పరిశీలన ఉంటుంది. ఆ పరిశీలనలో దేవుడు అనేకమైన పాఠాలు నేర్పుతాడు. యోబు దేవునిపై ఆధారపడి ఉన్నాడు కనుక కోల్పోయిన వాటి కంటే రెండింతలైన దీవెన యోబు తిరిగి తన జీవితాన్ని కట్టగలిగాడు.
దేవుడు కట్టగలిగాడు. ఎలా సాధ్యమైంది అంతా కూడా? దేవుని మాటకు లోబడి విధేయత కలిగి ఆయనపై విశ్వాసము కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు కట్టువాడే, ఆయన కూల్చివేయవాడు కాదు. నీ గాయం ఏదైనప్పుడు కూడా దాన్ని స్వస్థపరచువాడు. నీకు ఎంత పెద్ద గాయం ఉన్నా దాన్ని తీసివేయవాడు. ఆయన నీకు ఎంత గుండె చెదిరిపోయినా, నీ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, ఏవైతే నువ్వు జీవితంలో ఎదుర్కోవడం అన్నీ కూడా ఎదుర్కొంటున్నావు, ఆ అన్నిట్లు కూడా బాగు చేసే గొప్ప నాథుడు నా దేవుడు గనుక ఆయనపై విశ్వాసము కలిగి ఉండండి చాలు, ఆయనపై నిరీక్షణ కలిగి ఉండండి చాలు. దేవుడు ఖచ్చితంగా నీ గాయములు కడతాడు. రెండోదిగా దేవుడు వేటిని కడతాడు? దేవుడు కట్టేవాడికి కర్త కదా, దేవుడు అన్ని విధాలు కూడా కడుతూ ఉంటాడు కదా. రెండోదిగా దేవుడు వేటిని కడుతూ ఉంటాడు? రెండోదిగా చెప్పనా, గొప్ప మాట చెప్పనా, జీవితాన్ని ప్రభు కడతాడు. హల్లెలూయా. చాలా మంది జీవితాలు కుప్పకూలిపోయిన జీవితాలు, ఇలాంటి భర్త చేసుకున్న జీవితాన్ని పాడు చేసుకున్నానండి, భార్య ఎలాంటిదండి నా జీవితం పాడైపోయిందండి, పిల్లల వల్ల మా జీవితాలు పాడైపోయండి, నేను చేసిన ఆ అజ్ఞాని పని వల్ల, నేను చేసిన కొన్ని ఆలోచన వల్ల నా జీవితం పూర్తిగా సర్వనాశనం అయిపోయిందని చెప్పి చాలా మంది కూడా మీ జీవితాలను చూసి బాధపడిపోతుంటారు. గమనించండి, జీవితాల్ని ప్రభు ఎప్పుడు కూడా కడుతూ ఉంటాడు. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో ఉంటుంది కదా, నీతిని నీతి నీ కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. ఎవరైతే నీతిగా ఉంటారో జీవమును ఘనతను ఏం చేస్తాడట? పొందుకుంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మానవులన్నీ ఆయన అందరికీ కూడా చెప్పిన ఒకే మాట ఏంటంటే, నిజాయితీగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, న్యాయంగా బ్రతకండి, విధేయత కలిగి బ్రతకండి, ప్రేమిస్తూ బ్రతకండి, అందరి పట్ల ఒక మంచి ప్రేమ కలిగి ఉండనని చెప్పి దేవుడు మాటలు చెప్పాడు. ఈ నీతిగా ఎవరైతే బ్రతుకుతారో ఘనతయు ఆశీర్వాదము దేవుడిచ్చి మీ జీవితాన్ని కడతాడు. ఈరోజు చాలా మంది జీవితాలు చూడండి ఎంత దారుణంగా కనబడతాయి. ఈరోజు చాలా మంది బ్రతుకులు చూడండి ఎంత దారుణంగా కనబడతాయో. జీవితం అంతా కూడా కుప్పకూలిపోయిన వాళ్ళకి అప్పటికీ బుద్ధి రాదు. అపవాది ఇక్కడ అంత ప్రేరేపించేస్తూ ఉంటారు, అంత ప్రలోభంలో పెడుతూ ఉంటాడు. ఈరోజు ఎవరైతే వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, మీ అందరూ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభు జీవితాన్ని కడతానంటున్నాడు కనుక నీ హృదయాన్ని, నీ ఆలయం అనే ఈ దేహాన్ని దేవునికి అప్పగించండి, తిరిగి ఆయన కట్టబోతున్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రభు కట్టి నీ జీవితాన్ని ముందుకు నడిపించబోతున్నాడు. అది త్రాగుడుతో నీ శరీరం పాడైపోయినా, లేకపోతే నీ జీవితము ఎలాగన్నా ఆర్థికంగా కుప్ప కూలిపోయినా, కుటుంబ పరంగా కుప్ప కూలిపోయినా, ఎంత పరంగా కుప్ప కూలిపోయినప్పుడు కూడా ప్రభు కట్టేవాడుగా ఉంటాడు కనుక నీ జీవితాన్ని తీసుకొచ్చి ఆయన సమర్పించే చాలు. నీ యొక్క పరిస్థితులు తీసుకొచ్చి ఆయనకు సమర్పించే చాలు. మా అమ్మగారు నాన్నగారు దేవుని నిద్రించిన తర్వాత మేము అనుకున్నాం, మా జీవితాలు ఇంకా అయిపోయాయి, మా బ్రతుకులు ఇంకా అయిపోయాయి, మా జీవితాలు సర్వనాశనం, మాకు ఇంకా ఏదీ లేదు, ఇక్కడతో అన్నీ కూడా ముగించబడ్డాయని చెప్పి జనులు అనుకున్నారు, కొంతమంది అనుకున్నారు, మేము కూడా అందులో ఉన్నాం. అలాంటి సమయంలో మా జీవితాన్ని నేను, నా తమ్ముడు, నా కుటుంబం దేవునికి సమర్పించుకున్న తర్వాత, దేవునికి అర్పించిన తర్వాత మా జీవితాలు మేమనుకున్నాం ఏంటంటే కుప్పకూలిపోతాం అనుకున్నాం. కానీ దేవుడు అన్నీ కూడా కట్టాడు. ఆరోగ్యముతో కట్టాడు, ఆర్థికంగా కట్టాడు, సంఘాలని కట్టాడు, దైవదీవెన శ్రోతలను మిమ్మల్ని కట్టాడు, క్రైస్తవ శ్రోతలను కట్టాడు. అనేక మందిని కూడా కట్టుకుంటూ వెళ్తుంటే ప్రభువా, మా ద్వారా ఇన్ని కట్టే కార్యములు చేయిస్తున్నావంటే నువ్వు నిజమైన దేవుడు ప్రభువా. ఎప్పుడు కూడా ప్రభు జీవితాన్ని కుప్పకూలేటట్టు, అమ్మగారు పోయిననో, నాన్నగారు పోయిననో, భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయానో, భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయిందనో, పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయామని చెప్పి నీ జీవితం ప్రశ్నార్థకంగా ఉన్నట్లయితే నీ జీవితానికి ప్రభుకి ఇచ్చా, నీ జీవిత నీ జీవితాన్ని పూర్తిగా దేవునికి ఇచ్చి సమర్పించుకున్నట్లయితే ప్రభు నీ జీవితాన్ని కడతాడు. మొట్టమొదటిగా దేవుడు వేటిని కడతాడట? గాయాల్ని కడతాడట. రెండోదిగా జీవితాన్ని ప్రభు కట్టబోతున్నాడు. ఈ రెండు విషయాలు కూడా అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు నీ గాయాల్ని కట్టాలంటే, నీ యొక్క జీవితాన్ని ప్రభు కట్టాలంటే ఒకే ఒక పని నువ్వు చేయాలి, ఆయనకి నీ జీవితాన్ని సమర్పించేసుకోవాలి. కొంతమంది చూడండి, పురుషులు అంటారు కదా, నా జీవితం నీకు అంకితం అంటారు. కొంతమంది స్త్రీలు అంటారు, పురుషుడా నా జీవితం నీకు అంకితం అంటారు. వాళ్ళకో వీళ్ళకో అంకితము చేసే బదులు, వాళ్ళకి ఇచ్చే బదులు, మీ హృదయం వాళ్ళెవరికో ఇచ్చే బదులు దేవునికి ఒక్కసారి మీ హృదయాన్ని ఇచ్చి చూడండి, పరిశీలన చేయండి, అద్భుతమైన కార్యం మీ జీవితంలో చేస్తారు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధులైన మా తండ్రి, మా గొప్ప దేవ యేసయ్యా, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యముకే నీకు వందనాలు ప్రభా. అన్ని విధాలా కూడా కట్టే దేవుడవు నీవు ప్రభా. గాయములను కట్టువాడు నీవే ప్రభా. గుండె చెదరిన వాళ్ళని కట్టువాడు నీవే ప్రభా. అలాగనే తండ్రి నాయన, ఎవరైతే పరిస్థితులు పడిపోయి జీవితం కుప్పకూలిపోయింది అనుకుంటున్నారో వాళ్ళ జీవితాలను కూడా కట్టే గొప్ప దేవుడవు, నాదుడవు నీవు ప్రభా. తండ్రి నాయన, శ్రోతలందరినీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. బలపరచండి, దివ్య కాపుదల ఉంచండి, దివ్య మేలు వాళ్ళ జీవితంలో జరుగులాగిన సహాయం దయచేయండి ప్రభా. ఎటువంటి పరిస్థితులు ఎవరిపై దాడి చేయకుండా సహాయం దయచేయండి. విదేశీ ప్రాంతంలో ప్రతి ఒక్క బిడ్డలను కూడా దీవించండి ప్రభా. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ప్రతి ఒక్కరిని కూడా నీవే కట్టండి ప్రభా. నీ యొక్క అనుకూలమైన సహాయం, నీ కృప ప్రతి ఒక్కరిపై కుమ్మరింప చేసి ఎటువంటి పరిస్థితులు ఎవరిపై దాడి చేయకుండా నీ మహిమ గల కాపుదల ప్రతి ఒక్కరిపై ఉండులాగిన సహాయమును, కృపను అందింప చేయమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దైవ దీవెన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియరా, అందరికీ తెలుసు, నవంబర్ అంటే అందరికీ తెలిసిందే, కృతజ్ఞత కానుకల పండగ. మరి ఈ పరిచర్య ద్వారా ఎవరైతే దీవించబడుతున్నారో దయచేసి మీ అమూల్యమైన సహకారం మాకు అందించండి, కానుకలు అందించండి. మరి మా తండ్రి గారి దగ్గర నుంచి వస్తున్న ఈ పరిచర్య మరి కుమారులను మేము కొనసాగిస్తూ ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో శ్రమలు, మాకెంత అనారోగ్యమైనా కూడా మరి దైవదీవెన శ్రోతలకి మేము వాక్యం అందించాలనే ఉద్దేశంతో మరి రోజు ప్రతి దినము కూడా రికార్డ్ చేస్తూ మరి మేము అన్నిటికీ ట్యూన్ చేసి మళ్ళీ మేమందరికీ వాట్సాప్లో, యూట్యూబ్లో వాక్యాలు అందిస్తున్నాం. మరి ఎంత కష్టపడుతున్నాం. ఒకవేళ మీరు మా యొక్క ఆ వాక్యాల ద్వారా, మీ పరిచర్య ద్వారా, దేవుని మాటల ద్వారా బలపడితే మీ అమూల్యమైన కానుకలను ఈ కాను కానుకల పండుగలో కృతజ్ఞత తెలపవలసిందిగా కోరుచు ఉన్నాను.
సంవత్సరంలో ఒక్కసారి మనం ప్రభు కృతజ్ఞత తెలుపుతాం కనుక దయచేసి మీ యొక్క thanks giving కృతజ్ఞతను ప్రభుకి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. మా యొక్క సిబ్బంది వాళ్ళు అన్ని విధాలు కూడా మీకు సహకరిస్తారు. ఒకవేళ అకౌంట్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాకు ఫోన్స్ చేయండి. Number eight one two one triple three triple two, ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి దయచేసి మీరు ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మా బృందం వాళ్ళు రెస్పాండ్ మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే ఫోన్పే, గూగుల్ పే కూడా ఉంటుంది. మీ అమూల్యమైన సహకారం దయచేసి మాకు తెలియజేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. మా డిసెంబర్ నెలలో సువార్త సభలు పెడుతున్నాం. మరి వాటి కొరకు ప్రతి ఒక్క రూపాయి కూడా వినియోగిస్తాం కనుక దయచేసి ఆ సువార్త సభల నిమిత్తము కృతజ్ఞతగా ప్రభుకి మీ కానుకలను తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. God bless you.